హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా లైవ్లో మాట్లాడటం నాకు తెలియదు, పబ్లిక్లో ఉండడం నాకు తెలియదు, ఓకేనా? నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే I'm really sorry. ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే మ్యాటర్, ఇక్కడ ఒక లంజు కోసం, ఒక లంజాకోడు కోసం పెడుతున్నా. అండ్ ఇక్కడ లైవ్ విని చెప్పిన ఎదవకే వాడికి, ఈ ముగ్గురికి వర్తిస్తుంది ఈ వీడియో. అండ్ అంతకంటే ముందు ఇక్కడ ఒక హిస్టరీ ఉందన్నమాట. అదేంటో అంటే ఒక సామెత ఉంది, చీమ చీమ ఎందుకు కుట్టారంటే నా బంగారు పుట్టలో చేపెడితే నేను కుట్టనా అందంట. అలాగా ఎందుకు కుడుతుంది, చూస్తుంది అది బయట నుంచి, చూడని చూడని చూడని, బట్ కెలకనంతసేపే, కెలికిన తర్వాత ఉంటుంది ఒక లెవెల్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చి మనిషి అన్న తర్వాత ఒక ఓపిక ఉంటుంది. ఆ ఓపిక సహించింది అనుకో మనిషి ఎంతకైనా తెగిస్తారు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, almost one and half year and six months ఇంటి దగ్గర, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఇది ఫేస్ చేస్తున్నా. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఫుల్ నేను ఫేస్ చేస్తున్నా. ఎందుకు నాకెందుకు ఈ రోజుతో నాకు ముగింపు కావాలి? ఏంటి రే, ఇక్కడ తప్పులు ఎత్తే ముందు ఎవరిని కరుసుకున్నాడు? First of all first of all troll, okay. దేనికి నువ్వేమైనా దాని దగ్గరికి వెళ్ళావా, చేసావా? ఎవరియో పెట్టుకొచ్చి వీడియోలు తీసుకొచ్చి ట్రోల్ చేస్తావు. ఈ మధ్యలో జరిగింది ఏంటో నీకు తెలియదు, పెట్టమంటే పెడతావు. ఓకే, నే ఫేక్ ఐడియా క్రియేట్ చేసుకుని వాళ్ళకి వాళ్ళే పెట్టుకుంటారు, రైట్. అది పక్కన పెడితే ట్రోలర్స్, ఎందుకంటే వాళ్ళ సోషల్ మీడియా పెం వాళ్ళకున్న క్రియేటివ్ని పెంచుకోవడం కోసం పెట్టుకుంటున్నారు అనుకో, ఓకే, కాదు దాన్ని కాదండి, ఎందుకంటే అలా ఉంది ఇప్పుడు సొసైటీ. ఓకే, ఇష్టం ఉన్నప్పుడు గుద్ద గుద్ద నాకుని ఫోనుల్లో మాట్లాడుకుని రికార్డ్ చేసుకుంటారు. దాంట్లో నేను ఒక్కదాన్ని, నేను లేననైతే నేను చెప్పను, నేను తప్పు చేయలేదని నేను చెప్పను. చేసినవి అంతవరకే ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, నాకు నిజంగా ఇలా మాట్లాడడం నాకైతే తెలియదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. అండ్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో తప్పులు ఉంటే I'm really sorry, ఎవరు స్కిప్ చేయొద్దు, ఒక్క రెండు నిమిషాలు. ఓకే, ఏంటంటే ఇక్కడ మ్యాటరు, నా మీద ట్రో ట్రోలర్స్ అవుతున్నాయి, I mean trolling అవుతుంది కదా. ఈ ట్రోలర్స్ ఎవరో కూడా నాకు తెలుసు, ఏంటి నాకు తెలుసు. ఇది ఎందుకు జరుగుతుంది, ఇది జరి ఇది చిక్కుముడి ఎడవాలంటే అసలు కథ బయటకు రావాలి. ఎందుకంటే ఖచ్చితంగా ముడి ఎడుతుంది అనమాట. కంచు పట్టుకు తీగ పట్టుకుంటే కంచు కదిలి రావాలి. అలాగా I mean తీగ పట్టుకుంటే సంథింగ్ ఇది ఉంది కదా, తీగ పట్టలాగితే కంచు రావాలి, ఖచ్చితంగా వస్తుంది. వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. వాచ్ చేయి, నిజంగా చెప్తున్నా, నీ జీవితం ఏమవుతుందో చూసుకో. బెదిరించట్లేదు. ఇంతకాలము ఎందుకులే, ఒక ఆడదాని కోసం అండి ఇది అంతా, ఒక ఆడదాని కోసం, ఒక మగవాడి కోసం.
ఎందుకులే ఆడదు కదా అనేసి నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది, but one and half year అయితే నరకం చూస్తున్నా నేను. ఎంతకాలం అని ఓపిక పట్టేది. సరే మూవ్ ఆన్ అవుతున్నా, పాస్ట్ is past అని మూవ్ ఆన్ అవుతున్నా. నన్ను నన్నుగా బతకనివ్వడం లేదు. ఈ రోజుకి ఇక తెర రాకపోతే ఇంకా వేస్ట్. ఇంక ఇది ఈ రోజు రావాలి. ఎందుకంటే విత్ నా ఫ్యామిలీ నాకు ఇచ్చేసింది, ఏం చేస్తావో చేయి, నీ ఇష్టం అని నాకు ఫుల్ ఇచ్చేసింది కాబట్టి నేను రంగంలో దిగాను. నేను ఏంటి అన్నీ వస్తాయి. నా హస్బెండ్ ఎవరు, నేను ఎవరెవరితో మాట్లాడానా, ఎవరెవరితో తాగానా, ఎవరెవరు రిలేషన్లో ఉన్నానా, ఎవరెవరి ఇంటి కాడ తిరిగాను, ఎవరెవరితో నేను ట్రావెల్ అయ్యాను, ఎవరితో ఫ్రెండ్షిప్ చేశాను, ఆ ఫ్రెండ్షిప్ వరకు ఎంతవరకు వెళ్ళాను, ఎన్ని పోలీస్ మెట్లు ఎక్కాను, ఎన్ని కోర్టులు ఎక్కాను, అన్నీ బయటకు వస్తాయి. వాచ్ చేయాలంతే. నాకు ఎంతమంది పిల్లలు, నన్ను ట్రోల్ చేసిన ట్రోలర్స్ ఉన్నారు చూడు, వాళ్ళకి ఎంతమంది పిల్లలు, ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయో, ఎంతమంది మొగుళ్ళతో ఉంటున్నారో, ప్రజెంట్ కూడా ఎంతమందితో ఉంటున్నారో, అక్కామా లేకుండా ఉంటున్నావు, నీ బతుకు నా చేతిలో లేదనుకుంటున్నావా? వెయిట్ చేయి, వెయిట్ చేయి, వస్తుంది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నేను బట్ దీనికి ఈ అన్ని క్వశ్చన్స్ మార్క్ అనమాట. నేను దీనికైతే నేను చిక్కు విప్పుతా. నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేసేసింది. రాత్రి నేను మూడు వరకు నేను మా ఇంట్లో వాళ్ళతో టాపిక్ ఇది, ఓకేనా? ఇదే టాపిక్ జరిగింది. ఈ టాపిక్ గురించి నేను మూడు ఇప్పుతా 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 ఇప్పుతా. నా గుడ్డలు లేని ఫోటోలు ఒక్కసారి చూశారు, ఒక్కసారి చూశారు కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను మొత్తము నేను నేనుగా నేనుగా పెడతా, నేను నేనుగానే పెట్టుకుంటా. నా ఐడిలో నేను ఫేక్ ఐడి క్రియేట్ చేసి ఫేక్ ఐడిలో పెట్టను, నా ఐడిలోనే పెట్టుకుంటా. ఎందుకంటే అది నేను నగ్నంగా కనపడాలన్నా నేనే, ఫుల్గా కనపడాలన్నా నేనే, ఎవడో ఎందుకు పెట్టాలి? అందుకు ఇవన్నిటికి చుక్కు వస్తుంది చూడండి. ఇంకొక రెండు మూడు రోజుల్లో అన్నీ వస్తాయి. మొగుళ్ళు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, ఎన్ని ఊర్లు, ఎంతమందిని మోసం చేసి, ఎంతమంది దగ్గర డబ్బులు తిని, ఎన్ని హాస్టల్ ఫీజులు కట్టుకుంటాకి గోడ దూకెళ్ళి దెంగించుకున్న రోజులు అన్నీ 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 వస్తాయి చూడు, అంతే. ఓకేనా? Wait, bye.